ఏలూరు జిల్లా Nuzvid మండలం ముక్కొల్లుపాడు గ్రామంలో వైసీపీ గూండాలు చేస్తున్న అరాచకాలపై మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు ధ్వజమెత్తారు. ఆంబోతులేవి ఆవులు కావని, వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చిన వారు గత ప్రభుత్వంలో అడ్డగోలుగా సంపాదించిన డబ్బుతో మదమెక్కి గ్రామంలో రాజకీయాలు చేస్తున్నారంటూ ఆయన విరుచుకుపడ్డారు. ముక్కొల్లుపాడు గ్రామంలో నిబంధనలకు విరుద్ధంగా డ్వాక్రా మహిళా సంఘాల బుక్ కీపర్ను తొలగించేందుకు గ్రామ ఉప సర్పంచ్ కలగర శివసాయి, అతని అనుచరులు ప్రయత్నాలు చేయటంతో పాటు గత వైసీపీ ప్రభుత్వంలో దాడులు చేసి అక్రమ కేసులు బనాయించారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ వైసీపీ గూండాలే ఇప్పుడు కూడా పెత్తనం చెలాయిస్తున్నారంటే మండిపడ్డారు. వారు చేస్తున్న అరాచకాలను అరికట్టలేరా అంటూ పోలీసులను ప్రశ్నించారు. గ్రామంలో వైసీపీ నాయకుడిగా చలామణి అవుతూ Nuzvid పట్టణంలో టీడీపీ నాయకుడిగా వ్యవహరిస్తూ ముక్కొల్లుపాడు గ్రామంలో మాత్రం టీడీపీ కార్యకర్తలు, నాయకులు, మహిళలపై దాడులకు తెగపడుతున్న శివసాయి, అతని అనుచరులపై పార్టీ అధిష్టానం దృష్టి సారించాలన్నారు. Nuzvid రూరల్ పట్టణ పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేసినప్పటికీ ఎందుకు చర్యలు తీసుకోలేదని పోలీసులను ప్రశ్నించారు. బుక్ కీపర్ పదవికి రాజీనామా చేయకపోతే పద్మ అనే మహిళను చంపేస్తామని బెదిరించడంతో పాటు దాడి చేసి చెయ్యి విరక్కొట్టారని పోలీసులు తగు విచారణ చేసి చర్యలు తీసుకోవాలని ఏబి వెంకటేశ్వరరావు కోరారు. గ్రామంలో వైసీపీ గూండాల అరాచకాలు, దాడులు పెరిగిపోతున్నాయని, డ్వాక్రా మహిళా సంఘాలను ఆటో ఎక్కించుకున్నాడన్న కారణంగా ఆటో డ్రైవర్పై దాడి చేస్తే ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం ఆందోళన కలిగిస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ నుండి టీడీపీలోకి మారి మళ్లీ వాళ్లే పెత్తనం చెలాయిస్తున్నారని ఆయన ఆరోపించారు. టీడీపీ కార్యాలయం చుట్టూ తిరుగుతూ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో వైసీపీ గూండాలు దందాలు చేస్తున్నారని విమర్శించారు. వైసీపీ గూండాలు చేస్తున్న అరాచకాలు మంత్రి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి వెళుతుందని భావిస్తున్నానని, వారు చేస్తున్న అరాచకాలను పోలీసులు అరికట్టకపోతే గ్రామస్తులే తగిన గుణపాఠం చెప్పవలసి వస్తుందని ఏబి వెంకటేశ్వరరావు హెచ్చరించారు.
మా ఊళ్ళో 46 పొదుపు సంస్థల సమాఖ్యలు ఉన్నాయి. 46 పొదుపు సమాఖ్యలకి కలిపి ఒక ఆమె బుక్ కీపర్గా పనిచేస్తాను. వాళ్ళ ఫ్యామిలీ కిందటి ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేశారు, గట్టిగా నిలబడే కుటుంబం. ఆమెని ఈ ఉద్యోగంలో నుంచి తీసేయాలి అని చెప్పి ప్రభుత్వం మారిన తర్వాత కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా ఈ ప్రయత్నం చేసేది అని అంటే వైసీపీ అధికారంలో ఉండగా గూండాయిజం, దౌర్జన్యం, అరాచకం చేసిన వాళ్ళు అదే రౌడీలు ఇవాళ పార్టీ మారి మళ్ళా వీళ్ళ మీద పెత్తనం చేయడానికి ట్రై చేస్తున్నారు. ఊళ్ళో ప్రశాంత వాతావరణమే లేకుండా వాళ్ళకి వీళ్ళకి తగులు పెట్టి రోజుకొక పోలీస్ కేసు, రోజుకొక కంప్లైంట్, అన్ని శాఖల మీద పెత్తనం చేస్తున్నారు. ఈ వైసీపీ గూండాలు పార్టీ మారి మళ్ళా అదే ప్రజల్ని కాల్చుకు తినే పరిస్థితి వస్తుంది అని అంటే ఇక దీన్ని సహించే పరిస్థితి లేదు. ప్రభుత్వం, దీనికి సంబంధించిన అధికారులు, సంబంధించిన ప్రజాప్రతినిధులు తగిన చర్యలు తీసుకుంటారా? తీసుకోండి. లేకపోతే ఈ వైసీపీ గూండాల మీద మహిళలే చాటలు, చెప్పులు, చీపుళ్ళు పట్టుకుని ఎగబడాల్సి వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. కష్టపడి ఎన్నో దుర్మార్గాలను సహించి, ఎంతో అణచివేతను సహించి, 5 సంవత్సరాలు ప్రాణాలు ఉగ్గబట్టుకుని కష్టపడి ప్రభుత్వాన్ని మార్చుకుంటే మళ్ళా అదే వైసీపీ గుండాలు పార్టీ మారి ప్రజల మీద స్వైర విహారం చేస్తాంటే, అచ్చోసిన ఆంబోతుల్లాగా మీదకు వస్తాంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి ఒక గ్రామస్తుడిగా ఆమెకు జరిగిన అన్యాయాన్ని చూసి సహించలేక ఈ రోజున మండల ఆఫీస్కి, వెలుగు ఆఫీస్కి వచ్చి దీని గురించి రిప్రజెంటేషన్ చేసి పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తాం. ఆంబోతులేమి ఆవులైపోవు. అదే పార్టీ మారి అంతకు ముందు సంపాదించినటువంటి వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా సంపాదించిన డబ్బుల మదంతో ఇదంతా చేస్తున్నారు. వాళ్ళకి పని పాట లేదు. తెల్లారితే బ్రోకరిజం, తెల్లారితే పైరవీలు, తెల్లారితే డబ్బు సంపాదన, అంతకు మించి ఏ పని లేదు వాళ్ళకి. ఇక్కడ ఆఫీసుల చుట్టూ తిరుగుతా, తెలుగుదేశం ఆఫీస్ చుట్టూ తిరుగుతా పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎవరిని ఏడిపించాలా, ఎవరిని ఏడిపించి డబ్బులు సంపాదించాలా అనే పని తప్ప ఇంకొకటి లేదు. వీళ్ళని గుర్తించి గమనించి తెలుగుదేశం పార్టీ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. లేనినాడు ప్రజలు, అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రజలు వాళ్ళంతటా వాళ్లే చర్యలు తీసుకోవాలనే పరిస్థితి వస్తుందని కూడా చెప్తున్నారు. మరి టీడీపీలోకి వచ్చారు, వాళ్ళకి మొత్తం పెత్తనం, మొత్తం అన్ని శాఖల మీద, అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ల దగ్గర వాళ్ళదే పెత్తనం నడుస్తా ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఒక మహిళ మీద ఏ మాత్రం భయం కానీ సిగ్గు కానీ లేకుండా ఆమెను దారి కాసి పుస్తకాలు లాక్కోవడానికి ప్రయత్నం చేశారు. దాని మీద కంప్లైంట్ ఇస్తే దీని మీద ఏం చర్యలు తీసుకున్నారో ఇవాళ పోలీస్ స్టేషన్కి పోయి కూడా అడగడానికి నిశ్చయించుకున్నాం. అలాగే వీళ్ళని ఆటోలో తీసుకొచ్చినందుకు ఒక ఆటో డ్రైవర్ని పట్టుకుని కొడితే తెలుగు ఆఫీస్కి తీసుకెళ్ళడానికి నువ్వెవడోరా అని చెప్పి పట్టుకుని కొడితే ఎమ్మెల్సీ కేసు అయితే ఇవాళ వరకు కేసు పెట్టిన దిక్కు లేదు, దాని మీద చర్యలు తీసుకున్న దిక్కు లేదు.
కలగర శివసాయి అన్నిటికీ ముఠాకి నాయకుడు. వాళ్ళ వెనకాల ఉండే పెత్తందారులు ఉన్నారు. తరతరాలుగా వచ్చేటటువంటి పెత్తందారులే మళ్ళా ఇవాళ పార్టీలు మారి అధికార పార్టీ ముసుగులో మళ్ళా అదే పెత్తందారితనం, అదే గూండాయిజం చేస్తున్నారు.
సార్, ఈ లేడీస్ని డ్వాక్రా గ్రూపుల దగ్గరికి ఆటోలు తెస్తున్నారని వ్యక్తిగతంగా నన్ను కొట్టారు సార్. ఆ ఆట గోడ మీద ఆడితే అక్కడ కూర్చుని ఉన్నాను. గొడవ అయితే దాని పరంగా వెళ్తుందని వ్యక్తిగతంగా అయితే ఇది కొట్టారు సార్. నన్ను కూర్చుని వచ్చి కొట్టారు సార్. గ్రూపులకి ఆటో వేసుకుని వస్తానని కొట్టారు సార్. నన్ను బత్తుల వెంకన్న, బత్తుల నరసింహరావు, బత్తుల వెంకన్న వాళ్ళ అబ్బాయి సార్ చందు. కొట్టారు వ్యక్తిగతంగా సార్.
దేనికోసం కొట్టారు?
ఆడవాళ్ళని ఆటో ఎక్కించుకుని వస్తాను గ్రూపుల దగ్గర, కానీ పోలీస్ స్టేషన్ దగ్గరికి కొట్టారు సార్ నన్ను.
కేవలం ఆటోలు ఎక్కించుకొచ్చినందుకు.
నీళ్లు రాలా, నీళ్లు రాకపోతే నీళ్ళ ట్యాంక్ నీళ్లు తోలి
ఎక్కించుకు ఆ రోజు వాటర్ రాలేదు సార్ మా ఊర్లో.
మా ఊరు వాటర్ రాలేదు సార్.
వాటర్ రాకపోతే, మోటార్ రాకపోతే ట్యాంకులతో వాటర్ పోసాను సార్ నేను.
ట్యాంకీలు తీసుకొచ్చి నీళ్ళు పోసారు అందరికీ అందజేశారు.
దాన్ని కూడా వాళ్ళు రాజకీయ పరంగా తీసుకుని నన్ను కొట్టారు సార్.
నువ్వు నీళ్ళు పోసి అంత మగోడుగా
అని కొట్టారు సార్ నన్ను. అవసరమైతే చంపేస్తాను, 4 కోట్లు ఉన్నాయి ఖర్చు పెడతామని చెప్పారు సార్.
Nuzvid మండలం ముక్కలపాడు విలేజ్ సార్ మాది. నేను వివోఏగా డ్వాక్రా మహిళ వివోఏగా పనిచేస్తున్నా సార్. నేను వివోఏగా పనిచేస్తున్నా సార్.
ఫోన్కి
2019 దగ్గర నుంచి పనిచేస్తున్నా సార్ నేను. నన్ను అవతల పార్టీ వాళ్ళు, నన్ను వైసీపీ వాళ్ళు నన్ను రాజీనామా చేస్తావా లేదని గత నెలగా నన్ను ఏదిస్తున్నారు సార్. సంవత్సరం నుంచి నన్ను ఏదిస్తున్నారు సార్ వాళ్ళు. గతంలో కూడా నాది 2007లో 7,000 పెన్షన్ ఇచ్చేటప్పుడు కూడా, పింఛన్ ఇప్పించేటప్పుడు కూడా మా అన్నయ్య వాళ్ళ మీద గొడవ ఆడుతుంటే వెళ్ళినందుకు నా చెయ్యరు కొట్టారు సార్.
పింఛను ఇప్పించేటప్పుడు ఫస్ట్
అప్పటి నుంచి నువ్వు రాజీనామా చేస్తావా లేదని నన్ను చాలా ఇబ్బంది పెట్టిస్తున్నారు సార్.
ఎవరు ఒకటి చేసింది?
కలగర శివసాయి గారు సార్.
ఆయన ఇప్పుడు పదవి ఏంటి మీ గ్రామంలో?
సర్పంచ్ పదవి సార్. సర్పంచ్ పదవి చేస్తా, ఉప సర్పంచ్గా నేను చేస్తున్నాను.
వైసీపీలో ఉన్నాడు ఇప్పుడు.
వైసీపీలో ఉప సర్పంచ్గా పనిచేస్తున్నాను. నా మాట నెగ్గాలి.
అవునమ్మా, ఇప్పుడు టీడీపీలో ఉన్నాడు కదా ఆయన.
మా ఊర్లో వైసీపీ సార్, మా ఊర్లో వైసీపీ శివసాయి గారు,
మా ఊర్లో వైసీపీ సార్. మా ఊర్లో వైసీపీగా చేస్తున్నారు సార్. నూజివీడులోనే టిడిపి అన్నారు సార్.
కలగర వెంకటేశ్వరరావు గారు తరపున ఆయన వైసీపీ చేస్తారు మా ఊర్లో.
మా ఊర్లోనేమో వైసీపీగా చేస్తున్నా. ఉప సర్పంచ్ నువ్వు రాజీనామా చేస్తావా లేదని మన 18వ తారీఖు సార్ వెలుగు ఆఫీసులో ఆడిట్ జరుగుతుంటే అక్కడికి కూడా వచ్చి బుక్స్ లాక్కోవడానికి ప్రయత్నం చేశారు సార్. నేను అక్కడి నుంచి తప్పించుకొని వచ్చి నేను రూరల్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టాను సార్. కలగర శివసాయి గారు, పంగిడియ్య, మల్లెల పంగిడియ్య, గురుప్రసాద్, బత్తుల శ్రీను నలుగురు వచ్చారు సార్ అక్కడికి.
గురుప్రసాద్, సీను
నేను ఎంక్వైరీ కూడా చేసుకోమన్నాను సార్. ఆఫీస్ కూడా వెళ్ళి, ఆఫీస్కి వెళ్ళి వీళ్ళు వచ్చారు లేదా, నన్ను ఇబ్బంది పెట్టారా లేదా, ఎలుగు ఆఫీస్కి కూడా వెళ్ళి ఎంక్వైరీ చేయమని కూడా చెప్పాను సార్ నేను వాళ్ళకి.
వెళ్ళారు, పోలీసు వాళ్ళు కూడా వెళ్ళారు, ఎంక్వైరీ చేసుకున్నారు.
అది సార్ జరిగింది.
Nuzvid మండలం ముక్కొల్లుపాడు గ్రామం. నా పేరు బత్తుల నాగ వెంకట ప్రవీణ్ సార్. ఆ బుక్ కీపర్ గా ఉన్నాము మా వదిన సార్. ఆమెకి ఏంటంటే రాజకీయ ఉద్దేశంతో కలగర శివసాయి గారు ఇంతకుముందు వైసీపీలో ఉండి మా మీద కేసులు పెట్టారు సార్, వేధించారు సార్ మమ్మల్ని. ఈ రోజు అదే కలగర శివసాయి గారు పార్టీ మారి నేను టీడీపీలోకి వచ్చాను, జనం నా వెనకాల ఉండకపోతే మీ అంతేంటో చూస్తాను, మినిస్టర్ గారు నా వెనకాల ఉన్నారని చెప్పుకొని తిరుగుతున్నారు సార్ ఊర్లో. అదే ఇప్పుడు మా వదిన గారు మొన్న బుక్ కీపర్ గా తీసేయాలని నేను చూస్తున్నారు సార్. అది ఆడిటింగ్ జరిగే రోజు పుస్తకాలు తీసుకొని రమ్మన్నారు సార్. పుస్తకాలు తీసుకొని మా వదిన గారు అక్కడికి వెళ్ళంగానే మల్లెల పంగడియ్య, తురక గురుప్రసాద్, బత్తుల సీను, కలగర శివసాయి కలిపి మా వదిన దగ్గర పుస్తకాలు లాక్కోవడానికి బళ్ళు వేసుకుని ఎమ్మడబడ్డారు సార్. ఆమె భయంతో నాకు ఫోన్ చేస్తే నేను వెళ్ళి ఎక్కించుకొని వచ్చాను సార్.
తర్వాత ఈ కుర్రోడు ఓర్సు శ్రీనివాసరావు అనే దగ్గర నా దగ్గర నాకు అజాక్స్ అని ఒక బండి ఉంది సార్, దాని దగ్గర ఆపరేటర్ చేస్తున్నారు సార్. నువ్వు మీ ఆపరేటర్ కలిపి ఇలా చేస్తారా, కేసులు మీరే పెట్టేస్తున్నారు, మీరే చేస్తున్నారు అది ఇది అని సార్ అతను కొట్టారు సార్ వ్యక్తిగతంగా. నువ్వు వాడి దగ్గర పని చేయడం ఏంటి, నువ్వు వాడితో తిరగటం ఏంటి, అది ఇదని మాట్లాడారు సార్.